హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే మన వీడియోలో చికెన్ పికిల్ ఎలా చేయాలో చూద్దాము. పికిల్ మన ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. దీనికోసం ఓ బూతులు తినక్కర్లేదు. చికెన్ మనమే చేసుకొని మనమే ఈజీగా తినేయొచ్చు. ముందుగా అయితే ఒక హాఫ్ కేజీ అంత చికెన్ తీసుకున్నాను నేనైతే. తీసుకుని దాంట్లో కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసి చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయకపోతే పికిల్ అయితే పాడవుతుందండి. ఫ్రై నార్మల్గా కర్రీ అయితే ఆ వాటర్ తోటి మనం అడిషనల్ వాటర్ యాడ్ చేయకుండా చికెన్ వచ్చిన వాటర్ తోటి అయితే కర్రీ చేయొచ్చు. కానీ పికిల్ అలా చేస్తే పాడైపోతుంది. సో ముందుగా అయితే దాంట్లో కొంచెం పసుపు అండ్ కొంచెం సాల్ట్ వేసి ఆ చికెన్లోని వాటర్ అంతా వాటర్ అంతా పోయేంత వరకు అయితే ఫ్రై చేయాలి. వీడియోలో చూస్తున్నాం కదా, చూసారా సాల్ట్ వేయ వేయడంతో చికెన్లోని వాటర్ అంతా ఎలా బయటకు వచ్చేసిందో. ఈ వాటర్ తోటే చికెన్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే వేగిపోతుంది. ఇలా వేగిపోయిన దాన్ని మళ్ళీ మనం కొంచెం ఆయిల్లో, మన నేనైతే గ్రౌండ్ నట్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఏ పచ్చడికైనా గ్రౌండ్ నట్ ఆయిలే, అంటే శనగల నూనె, ఇదే చాలా బాగుంటుంది, చాలా టేస్టీ కూడా ఉంటుందండి. మనమే కాదు, మనం ఓల్డ్ డేస్ నుంచి కూడా పచ్చళ్ళకైతే శనగల నూనె యూజ్ చేస్తారు. నేను కూడా కొద్దిగా చికెన్ కా కదా అని సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వాడలేదండి, ఓన్లీ శనగల ఆయిలే వాడాను. ఇలా వాటర్ అంతా పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకొని ఇది తీసి పక్కన పెట్టి ఇంకొక ప్యాన్ పెట్టి దాంట్లోనే కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇలా ఆయిల్ పోసుకున్నాక దీన్ని హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసి కొంచెం హీట్ అవ్వాలి. ఇది హీట్ అయ్యి హీట్ అయ్యాక వేస్తేనే త్వరగా ఫ్రై అవుతాయి. హీట్ కాకముందు ముక్కలు అందులో వేసినట్టయితే ఫ్రై అవ్వవు. చూసారు కదా, ఆయిల్ వేడెక్కింది. ఇలా వేడెక్కాక మనం ముందుగానే వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకున్నాం కదా చికెన్ పీసుల్ని చికెన్ పీసుల్ని ఆ పీసుల్ని ఆయిల్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ అంటే ఇంకొంచెం రెడ్డిష్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి వీటిని ఆయిల్లో. ఆయిల్లో ఫ్రై చేయకపోతే పచ్చి వాసన వచ్చి అంతే స్మెల్ వస్తుందండి, పచ్చడి త్వరగా పాడవుతుంది, నిల్వ కూడా ఉండదు. ఓ ఇంతోటి పచ్చడికి మనం బయట నుంచి తెచ్చుకొని వాళ్ళతో వీళ్ళతో మాటలు పడాల్సిన అవసరం అయితే మనకి అవసరం లేదండి. మనమే ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. మళ్ళీ మసాలాలు దొరకవేమో బయట, అవసరం లేదండి. కొద్దిగా పచ్చడే కాబట్టి ఓ two three four five days వరకు అయితే బయట నుంచి మసాలాలు దొరుకుతాయి కదా, అవి యూజ్ చేసి చేసుకోవచ్చు. ఇట్లా ఫ్రై చేసుకొని నార్మల్గా మనం ఆవకాయ అయితే ఎలా పెడతాము, ఆవకాయ అయితే ముక్కల్లోనే అన్నీ వేస్తాం, పచ్చి ముక్కల్లోనే ఉప్పు కారం అవన్నీ వేస్తాము. కాకపోతే చికెన్లో ఏంటంటే చికెన్ పీసుల్ని మనం ముందుగానే ఫ్రై చేయాలన్నమాట. ఇలా వీడియోలో చూస్తున్నాం కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే చికెన్ పీసుల్ని ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన ముక్కల్ని పక్కకు తీసుకున్నాం కదా, తీసుకున్నాక మళ్ళీ ఇదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటుంది పచ్చడి. కొంతమంది అన్ని రకాల మసాలాలు వేస్తారు. నేనైతే సమ్మర్ కాబట్టి ఎక్కువ వేయట్లేదు. అందులోనే కొంచెం కారం, ఒక కప్ కారం వేసాను. రుచికి తగ్గంత రుచికి తగ్గంత సాల్ట్ కూడా అందులోనే వేసేసుకోవాలి. చూసా అంటే గ్రౌండ్ నట్ ఆయిల్ వేసాం కదా, అందువల్ల నురగ వస్తుంది అనమాట. దీంట్లోనే కొంచెం సాల్ట్ రుచికి తగ్గంత వేసుకోవాలి. ఇలా వేసుకొని కలపాలి. మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ చికెన్ ముక్కల్ని అయితే ఇందులోనే యాడ్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. ఇక తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి తర్వాత చల్లారనిచ్చాక half an hour one hour పూర్తిగా చల్లార చల్లారాలి. చికెన్ వేడి మీద అయితే అసలే వేయకూడదు. చల్లారాక కాస్త మసాలా వేసుకోవాలి. మసాలా మసాలా వేసుకొని పూర్తిగా చల్లారాక రెండు నిమ్మకాయలు అయితే దాంట్లోనే పిండేసుకోవాలన్నమాట. పిండేసుకొని ఇలా కలిపేసి మన వేడి వేడి చికెన్ పికిల్ రెడీ.